డాడీస్ రోడ్ స్టిక్కర్ ఇదేదో మామూలే అనుకుంటే పొరపాటే. పెరుగుతున్న టెక్నాలజీలో ఇది ఒకటి. ఈ స్టిక్కర్ మన దగ్గర ఉంటే మనం సేఫ్ జోన్లో ఉన్నట్లే. అవును, సొంత వెహికల్లో ప్రయాణించే ప్రతి ఒక్కరికి దీని వాడుక చాలా అవసరం. ఇప్పటికే చాలా మంది ఈ స్టిక్కర్ని వాడుతూ మంచి రేటింగ్ ఇస్తున్నారు. పైగా దీనికి డిమాండ్ బాగా ఉండడంతో డాడీస్ రోడ్ కంపెనీ వాళ్ళు న్యూ టెక్నాలజీతో కూడిన Franchise business ఆఫర్ ని మన ముందుకు తీసుకొచ్చారు. అదే డాడీస్ రోడ్ QR code మరియు అప్లికేషన్ Franchise business. ఎలాంటి ఫ్రాంచైజీ ఫీజు, డిపాజిట్ లేకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో ఈ బిజినెస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందులోనూ ఎలాంటి కాంపిటీషన్ లేని బిజినెస్ కాగా ఇండియన్ గవర్నమెంట్ చేత గుర్తించబడిన గొప్ప కంపెనీ ఇది. మరి ఈ ఫ్రాంచైజ్ ఏంటి, ఎలాంటి ప్రాసెస్ ఉంటుందనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్తున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎంత కాదనుకున్నా ప్రతి ఒక్క నియోజకవర్గంలో 2 లక్షలకి పైగా వెహికల్స్ ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ జనరేషన్ లో టెక్నాలజీ ఎంతలా పెరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సేఫ్టీ విషయంలో మాత్రం చాలా ఫాస్ట్ అప్డేట్ లో ఉన్నాం. అలా గత కొన్ని రోజుల నుండి సేఫ్టీ విషయంలో వెహికల్స్ కి యాప్స్ తో కూడిన క్యూఆర్ స్టిక్కర్స్ ఎంతలా ట్రెండ్ అవుతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో టూ వీలర్స్ వెహికల్స్ నుంచి పెద్ద పెద్ద లారీల వరకు క్యూఆర్ స్టిక్కర్స్ బాగా అవసరమవుతున్నాయి. అలా ఈ క్యూఆర్ స్టిక్కర్ బిజినెస్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో నియోజకవర్గాల వారీగా ఈ కంపెనీ వాళ్ళు the best franchise offer ని అందిస్తున్నారు. అది కూడా ఎటువంటి డిపాజిట్ లేకుండా కేవలం స్టిక్కర్ల కొనుగోలుతో ఈ ఫ్రాంచైజ్ ఆఫర్ ఉందండి. అలాగే ఈ క్యూఆర్ స్టిక్కర్స్ కి ఎటువంటి ఎక్స్పైర్ డేట్ కూడా ఉండదు కాబట్టి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ కి లాస్ అనేది అస్సలు ఉండదు. దానికి తోడు మంచి సేఫ్టీ ఉంటుంది. ఇక ఈ బిజినెస్ లో 100% వరకు లాభాలు గ్యారంటీ అని చెప్పాలి. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే వాహనదారులకి మీరు క్యూఆర్ కోడ్లని అమ్మాల్సి ఉంటుంది. మరియు ఈ క్యూఆర్ కోడ్ వల్ల ఏంటి లాభం అనే డౌట్ మీలో చాలా మందికి ఉండొచ్చు. నిజానికి దీనివల్ల 8 రకాల సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి. ఇంతకు అవేంటంటే accident alert, parking issue, stored documents, reminder, vehicle risk alert, vehicle lock alert, blood bank facility వంటివి ఉంటాయి. అంటే ఏదైనా వెహికల్ కి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వెహికల్ ఓనర్ ఫ్యామిలీ మెంబర్స్ కి వెంటనే సమాచారం అందించవచ్చు. పార్కింగ్ లో వెహికల్ అనేది మరో వెహికల్ కి అడ్డుగా ఉన్నప్పుడు ఆ వెహికల్ పైన ఉన్న కోడ్ ని మనం స్కాన్ చేస్తే వెంటనే వెహికల్ ఓనర్ కి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఒకవేళ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయలేని సిచ్యువేషన్ లో కస్టమర్ కేర్ కాలింగ్ ఆప్షన్ కూడా ఉంటది. కస్టమర్ కేర్ నెంబర్ కి ఆ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ పైనే ప్రింట్ అయి ఉంటదన్నమాట. చాలా మంది తమ వెంట ఆర్సీ బుక్, లైసెన్స్, ఇన్సూరెన్స్ లాంటివి వెహికల్ డాక్యుమెంట్స్ ని క్యారీ చేయడం మర్చిపోతూ ఉంటారు. ఆ సమయంలో ఈ డాక్యుమెంట్స్ ని యాప్ లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎక్స్పైరీ డేట్స్ ని యాప్ లో మెన్షన్ చేస్తే రెన్యువల్ రిమైండర్ ఫెసిలిటీ కూడా ఉంటది. మరో బెస్ట్ ఫీచర్ ఏంటో చెప్పనా? ఏదైనా యాక్సిడెంట్ సమయంలో ఎమర్జెన్సీగా బ్లడ్ కావాలంటే ఈ యాప్ ద్వారా మనం యూజ్ చేసుకోవచ్చు. మనం వెహికల్స్ కి కొన్ని కొన్నిసార్లు బిజీగా ఉన్నప్పుడు లాక్ వేయకుండా డ్రైవర్స్ మర్చిపోయినా సడన్ గా వెహికల్లో ఎవరు లేనప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినా, అంటే ఫైర్ యాక్సిడెంట్ లాంటివి జరిగినా కూడా ఈజీగా ఈ కోడ్ ద్వారా తెలిసిపోతుంది. అలాగే వెహికల్ ని ఎవరైనా దొంగతనం చేస్తున్నా, లేదంటే నో పార్కింగ్ లో పెట్టినప్పుడు పోలీస్ వాళ్ళు వెహికల్ ని తీసుకెళ్తున్నా, ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ కోడ్ ద్వారా వెహికల్ ఓనర్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే వెహికల్ టోయింగ్ అలర్ట్ కూడా ఉంటది. చూసారు కదా, ఈ 8 రకాల ఫీచర్స్ వెహికల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఎంత బాగా యూజ్ అవుతాయో అనేది. కాబట్టి ఈ బిజినెస్ కి ఫ్యూచర్ లోనూ మంచి డిమాండ్ ఉంటుందని అర్థమవుతుంది కదా. పైగా ఈ క్యూఆర్ స్టిక్కర్స్ ని చాలా మంది వాడుతూ మంచి రివ్యూస్ ఇస్తున్నారు. ఇక హెడ్ ఆఫీస్ వచ్చేసి తెలంగాణ వారికి హైదరాబాద్, అలాగే ఆంధ్రప్రదేశ్ వారికి కర్నూలులో ఉంది. అలాగే ఈ కంపెనీ వాళ్ళ నుండి ఫుల్ సపోర్ట్ కూడా ఉంటుంది. వీళ్ళు లైవ్ డెమోతో పాటు ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఈ డాడీస్ రోడ్ కంపెనీ వాళ్ళు ఈ క్యూఆర్ స్టిక్కర్ ని కేవలం 599 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. ఇక ఈ స్టార్టప్ ని చాలా మంది పొలిటికల్ వివిఐపీలు, పెద్ద పెద్ద ఆఫీసర్స్, సినీ సెలబ్రిటీస్ మెచ్చుకున్నారు. ఇక వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంతో మంది పొలిటికల్ లీడర్స్, మినిస్టర్స్ వంటి వారందరూ యాప్ ని లాంచ్ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా దీన్ని ఆవిష్కరించారు. చూసారు కదా దీనికి ఎంత సపోర్ట్ ఉందనేది. మరి మీరు కూడా వెంటనే బిజినెస్ లో జాయిన్ అవ్వండి. ఇక కంపెనీ నుండి మార్కెటింగ్ మెటీరియల్స్ అంటే అంబ్రిలా, స్టాండీస్, టీ షర్ట్స్, ఇంకా పాంప్లెట్స్, బుక్లెట్స్, బ్యానర్స్, బ్యాడ్జెస్ ఇలా మరిన్ని మెటీరియల్స్ ని మీ క్యూఆర్ కోడ్ ఆర్డర్ ని బట్టి ఫ్రీగా అందిస్తారు. అలా కంపెనీ ఇచ్చే ఈ మార్కెటింగ్ మెటీరియల్స్ తో వెహికల్ రద్దీగా ఉండే ప్లేసుల్లో colleges, schools, industries, malls, showrooms, mechanic shops, automobiles, petrol bunk ఇలాంటి చాలా చోట్ల ఏర్పాటు చేసుకొని అక్కడ మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళ మేనేజ్మెంట్ తో కలిసి బల్క్ లో కూడా ఆర్డర్ తెచ్చుకునే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలన్నమాట. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బిజినెస్ లో మీరు కనుక జాయిన్ అయ్యి మంచి లాభాలు అందుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. అలాగే ఇలాంటి బిజినెస్ గురించి చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.